అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లాలోన తిక్కారెడ్డికి టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు అనేది అప్పచెప్పారు. గతంలోన మంత్రాలయం నియోజకవర్గానికి ఆయన ఇన్ఛార్జిగా 2 దఫాలుగా ఉన్నారు. 2014, 2019 సంవత్సరంలో మంత్రాలయం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేశారు. ఇప్పుడు ఆ నియోజకవర్గంలోన పనిచేస్తూ తర్వాత 2024లోన సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, అధిష్టానం మేరకు అధిష్టానం ఏదైతే బాధ్యతలు అప్పచెప్పిందో దానికి కట్టుబాటు ఉంటూ తర్వాత ఆయన ఈ నిర్ణయాన్ని తీసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి అధ్యక్ష పదవి అనేది అప్పచెప్పారు. సరే, మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఆయన ఆ నియోజకవర్గంలోని ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలోని కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి కష్టాలు తెలుసుకునేవాడు, తర్వాత కష్టాల్ని ఫుల్ఫిల్ చేసే వ్యక్తి. అంటే ఒక మంత్రాలయం నియోజకవర్గం వరకే ఆయన పరిధి అనేది ఉండేది గతంలో. సరే, ఇప్పుడు జిల్లాకే అధ్యక్ష పదవి ఇచ్చారు. సరే, జిల్లాకే అధ్యక్ష పదవి అంటే అది ఎంతో అత్యున్నతమైనది. ఈ టీడీపీ పార్టీలోన ఒక జిల్లాకు హెడ్ అవ్వడం అంటే అది చాలా కష్టమైన పని అనుకోవచ్చు. అలాగే తిక్కారెడ్డికి వరించిందంటే ఆయన అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ అధ్యక్ష పదవి వల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, తర్వాత ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనేది మిగతాది ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఫస్ట్, ఇదే టికెట్ విషయంలోన, మంత్రాలయం నియోజకవర్గ టికెట్ విషయంలోన అప్పుడు అధ్యక్షుడు బిటి నాయుడు, తర్వాత బీదా రవిచంద్ర ఆయన వచ్చారనమాట. ఆయన వచ్చి ఇక్కడ పరిస్థితులు ఏంటి, తర్వాత ఎవరికి టికెట్ కేటాయించాలి అని అలా నిర్ణయాలు తీసుకున్నారు. సరే, ఇప్పుడు కూడా తిక్కారెడ్డి అనే వ్యక్తి ఏవైతే ఈ కర్నూలు జిల్లాలో ఉన్న అసెంబ్లీలో ప్రస్తుతం ఓన్లీ కర్నూలు జిల్లా అసెంబ్లీ చూసుకున్నట్లయితే ఆలూరు, ఆదోని, మంత్రాలయము, ఎమ్మిగనూరు, కోడుమూరు, కర్నూలు, తర్వాత నందికొట్కూరు, పత్తికొండ, ఈ 7 ఏవైతే అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయో ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి తుది నిర్ణయత, జిల్లా స్థాయిలో నిర్ణయత గాని ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చేయాలన్నా, పార్టీకి సంబంధించిన పదవులు ఇవ్వాలన్నా టోటల్ గా తిక్కారెడ్డి గారి చేతిలోనే ఉంటుంది. అంటే 7 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఏవైతే అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయో ఆ అసెంబ్లీ సెగ్మెంట్స్ కి ఈయన అభ్యర్థులకి దిశానిర్దేశం కావచ్చు, తర్వాత పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన విషయం కావచ్చు. ఇలా ఇప్పుడు రేపు మన కోసిగి మండలానికి హిందూపూర్ ఎమ్మెల్యే అభ్యర్థి బాలకృష్ణ, సినిమా యాక్టర్ బాలకృష్ణ ఆయన మన కోసికి రాబోతున్నారు. వచ్చిన తరుణంలోన ఆ కార్యక్రమానికి ముందస్తు ప్రణాళిక, ఆయనతో పాటు చీఫ్ గెస్ట్ గా తిక్కారెడ్డి అనేది అక్కడికి వస్తారు. ఆయన ఈ పార్టీలోన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధిష్టానానికి ఆయన చేరువేస్తారు. అంటే ఆయన పరిధి జిల్లాలో జరిగే అనేక రాజకీయ పరిణామాలను విశ్లేషించి ప్రతి నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, నియోజకవర్గ పరిధిలో పార్టీ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, నియోజకవర్గంలోన ఈ పార్లమెంట్ సెగ్మెంట్స్ లో ఉన్న అసెంబ్లీలోన ఎలాంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎలాంటి టీడీపీ పార్టీకి వ్యతిరేక పవనాలు, అనుకూల పవనాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా జరుగుతున్నాయని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ తిక్కారెడ్డి గారికి రిపోర్టు పోతుంది. ఆ రిపోర్ట్ అధిష్టానానికి పంపించడం జరుగుతుంది. చూడండి, ఎంత ముఖ్యమైన పదవి ఈయనకిచ్చారంటే మనం ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. ఇంత కీలకమైన బాధ్యత, తర్వాత కీలకమైన పదవి అప్పచెప్పారంటే ఆయనకి ఏం చూసి ఇచ్చారంటే ఆయనకున్న రాజకీయ అనుభవం, ఆయనకున్న రాజకీయ చతురతను చూసి పార్టీ అధిష్టానం అనేది కర్నూలు సెగ్మెంట్స్ లోన పార్లమెంట్ అధ్యక్షునిగా నియమించారు. కాబట్టి ఆయన కూడా భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళిక వేయబోతున్నాడు, ఇప్పుడు రాబో ఎన్నికల్లో ఈ 7 నియోజకవర్గాల్లో ఎలాంటి ముందస్తు ప్రణాళిక వేయబోతున్నారో, పార్టీ దిశానిర్దేశం చేసిన ప్రణాళికని ఎలా అమలు చేయబోతున్నాడో, ఇలాంటి కీలకమైన విషయాలు ఈ అసెంబ్లీలో ఉన్న అభ్యర్థులకి దిశానిర్దేశం చేసి పార్టీని, ఈ కర్నూలు జిల్లాలో ఉండే పార్టీని ముందుకు తీసుకుపోయే బాధ్యత అనేది తిక్కారెడ్డి గారి చేతిలో ఉంటుంది. కాబట్టి ఆయన ఇప్పుడు ఒక నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నియోజకవర్గ స్థాయి పరిధిని దాటి కర్నూలు జిల్లా స్థాయి పదవికైతే ఆయన ఎక్కారు. దాని తరువాత భవిష్యత్తులో పార్టీ కార్యక్రమాలు ఏం చేయాలి, ఎన్నికల్లో గెలవాలంటే ఏం చేయాలి, తర్వాత అభ్యర్థులు ఎలా నిర్ణయాలు తీసుకుంటారు, అభ్యర్థులకు దిశానిర్దేశం చేయడం కానీ, పార్టీ అధిష్టానం ఏం చెప్పిందో దాన్ని ఎలా అభ్యర్థులకు తెలియజేయాలి, తెలియజేసిన తర్వాత వాటిని అమలు పరచాలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సలహాలు సూచనలు ఇచ్చి పార్టీని జిల్లా స్థాయిలో ముందుకు నడిపించే వ్యక్తి తిక్కారెడ్డి. కాబట్టి అదే బాధ్యత ఆయనకి ఇచ్చారు.